జోష్ టాక్స్లో ఉపాసన గారు, నాకు ఆవిడ ఒక మహిళగా I have a huge respect on her because her vision, I'm not bothered about her background anything, but ఆవిడ విజన్ చాలా బాగుంటుంది.
Excellent sir, excellent. అవును,
యాజ్ అన్ ఇండివిజువల్గా తను ఎదగాలనుకో ప్రతి విషయం I real appreciate her. జోష్ టాక్స్లో మాట్లాడుతూ ఒక బ్యూటిఫుల్ లైన్ చెప్పింది, don't fall in love, grow in love. మనం చాలామంది సినిమాల్లో కూడా చూస్తుంటాం, I fell in love with her, నేను ఆమెతో ప్రేమలో పడ్డాను.
ప్రేమలో పడ్డాను
ప్రేమలో పడ్డం కాదు, కలిసి ప్రేమలో ఎలా ఎదగాలి ఇద్దరు.
పేరు.
ఆవిడ చెప్తూ ఒక ఇన్సిడెంట్ చెప్పింది. మామూలుగా మనం బిజినెస్ మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం, ఎప్పుడైనా ఈ బిజినెస్ 3 నెలలు ఎలా జరిగింది, ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చాయి, ఎన్ని నష్టాలు వచ్చాయి అని చెప్పి మాట్లాడుకుంటుంటాం.
అవును,
ఆవిడ వాళ్ళ హస్బెండ్ కలిసి ఇద్దరు లాస్ట్ ఎవ్రీ 3 మంత్స్కో 6 మంత్స్కో, లాస్ట్ 3 మంత్స్లో నేను నీకు కొద్దిగా టైం ఇవ్వలేకపోయాను, మేబీ మిస్ అయ్యాను, దానివల్ల నువ్వు హర్ట్ అయ్యి ఉంటే నేను నీకు let's compensate అని చెప్పి ఒక బిజినెస్ మీటింగ్స్ లాగా అసలు రిలేషన్లో ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తున్నాయని చెప్పి వాళ్ళు రివ్యూ చేసుకునే స్టెప్ ఎంత బాగుంది చూడండి.
ఓకే. టైం ఆ స్పేస్ తీసుకుంటున్నారు అసలు.
అస్సలు I really appreciate that thought process. ఎంతమంది చేస్తున్నాం మనం?
అసలు ఆ ఆలోచన రాదు కదా సార్ ఫస్ట్.
నాకు నిజంగా hats off to her, that's her vision. అందుకే I really respect her way of thinking. అప్పుడు నాకు అర్థమైంది. అందుకే లవ్ని గ్రో చేయాలంటే 5 ఆస్పెక్ట్స్ ఉండాలి. That is how you treat the partner, how you treat the partner. Sir 5 aspects అన్నారు, ట్రీట్ అన్నారు. Yes, TREAT, treat. How you treat your partner or the opposite person, very very important. ఈరోజు ఇదే ఒక రిలేషన్షిప్లో, అది హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, ఎవరైనా సరే, మేజర్గా మనం భార్యాభర్తల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళ గురించి చెప్దాం.
గురించి మాట్లాడుతున్నాం కాబట్టి
Treat, first T stands for, చిన్నప్పుడు జెమినీలో ఒక సీరియల్ వచ్చేది, నమ్మకం నమ్మకం నమ్మకం. ఫస్ట్ కావాల్సిన స్ట్రాంగ్ పిల్లర్ ఏంటి తెలుసా?
ట్రస్ట్
ట్రస్ట్. ఎంత నమ్మకం ఉండాలంటే, నేను లేటుగా వచ్చినా మా వారు ఏదో పనిలో బిజీ అయ్యి వచ్చారు అని చెప్పే ఒక నమ్మకం భార్యకు ఉండాలి. భార్య ఏదన్నా విషయం చేసినప్పుడు చెప్పినప్పుడు తన గురించి నాకు పూర్తిగా తెలుసనే నమ్మకం ఉండాలి.
భర్తకు ఉండాలి.
ఆ నమ్మకం లేకపోతే ఈ రోజుల్లో ఫస్ట్ ఏంటంటే చాలామంది భర్తలు కంప్లైంట్ చేస్తుంటారు. నేను అగెయిన్స్ట్ ఎవరికే కాదు, మళ్ళీ నన్ను అలా అనుకోకండి, భర్తలకో భార్యలకో కాదు. చాలామంది ఏం కంప్లైంట్ చేస్తారు, మా ఆవిడ నన్ను అనుమానిస్తుంటుందండి అంటారు, మా హస్బెండ్ నన్ను అనుమానిస్తుంటారు. అనుమానం ఎక్కడ వస్తుంది? ఆ ట్రస్ట్ క్రియేట్ చేసుకోలేదు కాబట్టి అనుమానం అనే స్పేస్ ఎక్కడ వస్తుంది?
అవును, ఆ నమ్మకాన్ని మనం ఇవ్వలేకపోయాము.
ఆ నమ్మకాన్ని ఇవ్వడానికి మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నారు? First question trust. నేనేం చేస్తాను తెలుసా, ఈరోజు ఇప్పుడు స్టూడియోలో ఉన్నప్పుడు కూడా నేను వెంటనే ఫోన్ చేస్తే నేను ఇప్పుడే వస్తున్నాను, ఈ టైంకి వస్తాను, లేకుంటే ప్రతిదీ తనకేంటంటే నేనున్నాను ఒక నమ్మకాన్ని ఇస్తూ ప్రతి విషయంలో కూడా అంతే బాగా కమ్యూనికేట్ చేస్తుంటాను కాబట్టి తనకు ఆ ట్రస్ట్ ఉంటుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ 5 పదాలు నా కుటుంబంలో ఫస్ట్ నా భార్యతో నేను అప్లై చేసి నా భార్యతో నా రిలేషన్ చాలా హ్యాపీగా వెళ్తుంది కాబట్టి ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను. First trust. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్, మేడం నాకు ఒక విషయం చెప్తాను. నా కింద ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు. ఒకడు నెలకి 10,000 ఇస్తున్నా, కానీ ఎలా చూసుకుంటారంటే, నాన్న ఇలా కాదురా, నువ్వు ఇలా చేయి, ఏదైనా హెల్ప్ కావాలని నా దగ్గర నేను చూసుకుంటా, జాగ్రత్త, ఏం కాదు, జాగ్రత్తగా ఉండు, నేను ఉన్నాను కదా చూసుకుంటా. 10,000 జీతం. ఇంకొక అతను 1,00,000 రూపాయలకి ఇస్తున్నా. అతన్ని ఏదైనా తప్పు చేస్తే తిడతానండి, వాడే పదాలు కూడా వేరే లెవెల్లో ఉంటాయి.
అవును,
వాడిని ఏరా నీకు బుద్ధి లేదా, ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి వాడే పదాలు కూడా వేరే లెవెల్లో ఉంటాయి. కానీ అతనికి 1,00,000 రూపాయలు ఇస్తున్నా. వీళ్ళిద్దరిలో ఎవరు నా దగ్గర పనిచేయడానికి ఇష్టపడతారు?
10,000 ఎవరైతే మనం ఇస్తున్నామో ఆ అబ్బాయే పనిచేయడానికి ఇష్టపడతాడు.
ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైన థింగ్ ఏంటంటే respect.
respect.
Respect. Third, emotional engagement. Emotional engagement ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఉంటారండి, ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేసేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు, మేధావులు. ఎలా తెలుసా, వైఫ్ ఆడ మాట్లాడుతుంటే లేకుంటే హస్బెండ్ మాట్లాడుతుంటే, మీరు ఈ మధ్య చాలా జోక్స్ కూడా చూస్తుంటారు, టీవీ సౌండ్ పెంచడం, కార్లో సౌండ్ పెంచడం, ఎందుకంటే వినకుండా ఉండాలని, వినకూడదని చెప్పి అంతే.
వాళ్ళు మాట్లాడడం ఆపేయాలని.
కానీ ఎమోషనల్ ఎంగేజ్మెంట్ అంటే ఏంటి తెలుసా, మనం ఫిజికల్గా కనెక్ట్ అయ్యి ఉంటున్నాం, అంటే ఇద్దరం కూర్చొని ఉన్నాం, టైం స్పెండ్ చేస్తున్నాం, ఫెంటాస్టిక్ టైం ఇస్తున్నాం. కానీ ఎమోషనల్ కనెక్ట్ అవ్వడం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బాధని వ్యక్తం చేస్తున్నప్పుడు, మా ఆవిడ ఇంతే అండి, ఎప్పుడు ఇలాంటి విషయాలే చెప్తుంటుంది అని అంటే ఇంకోసారి అని చెప్పొద్దా? అలా కాకుండా ఆ బాధని ఆవిడెంత పడుతుందో నేను ఆ సిచ్యువేషన్లో అర్థం చేసుకుని ఒక ఎంపతైజ్ చేస్తూ కనుక నేను ఆలోచిస్తే హార్ట్ఫుల్గా కనెక్ట్ అవుతారా?
నో సార్, షేర్ చేసుకోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది.
First emotional engagement. చాలామంది ఈరోజు ఫిజికల్గా కనెక్ట్ అయినారు, టైం ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఎమోషనల్గా తన పెయిన్ని తన అర్థం చేసుకునే విధంగా మాత్రం లేరు. అందరూ ఏం చేస్తారు, జడ్జ్ చేస్తారు. ఓ నువ్వు ఈ పని చేసావా, నాకు తెలుసు నువ్వు ఇలానే చేస్తావు అని చెప్పి ఆ జడ్జ్ చేయడంతో ఆపేస్తారు సగం మంది. Emotional engagement. నాలుగో ఏ, ఇది పిల్లల్ని చూసి మనం నేర్చుకోవాలి. పిల్లలు ఏ తప్పు చేసినా మనం వదిలేస్తాం. ఆఖరికి వాడు ఎవడన్నా ఎంత నెగిటివ్ పని చేసి వచ్చినా we'll accepting what he is.
accept చేస్తాం first.
Unconditional acceptance. Normal acceptance కూడా కాదు, ఏ అంటే అన్కండిషనల్ యాక్సెప్టెన్స్. ఏం జరిగినా she my wife, he is my husband అనే యాక్సెప్టెన్స్ ఎప్పుడైతే వస్తుందో మీ బాండింగ్, మీ మధ్య రిలేషన్ బిల్డ్ అవుతుంది. ఇదంతా ఎత్తైతే last T, first T trust, second respect as an ఇండివిజువల్గా, థర్డ్ది ఎమోషనల్ ఎంగేజ్మెంట్, ఫోర్త్ది unconditional acceptance, last and final. ఇవన్నీ జరగాలంటే మనం లాస్ట్ టైం చాలా వీడియోస్లో ఒకటి చేసాం, ఒక మిర్రర్ లాగా ఉండాలి.
ట్రాన్స్పరెన్సీ.
అందుకే సోల్మేట్ అంటాం. సోల్ మేట్ ఊరికే అనరు కదా, అర్ధాంగి అంటాం, అవునా?
మేట్
భర్త భార్యల సొగం అంటాం. రీజన్ ఏంటంటే ఆ సోల్ని కనెక్ట్ చేస్తూ నేను నా మనసులో ఉండే భావాలని అంతే ట్రాన్స్పరెంట్గా తనకి చెప్పే అంత విధంగా ఉంటే ఆ రిలేషన్ ఎవడు బ్రేక్ చేయలేడు.
మనల్ని మనం చూసుకున్నట్టు అవతల.
ఎగ్జాక్ట్లీ. పర్సనల్ లైఫ్లో when ever anything happen, నేను వెళ్ళి వెంటనే రాత్రి కానీ ఏ టైంలో అయినా ఆ రోజు జరిగిన విషయాలన్నీ మా ఆవిడ నాతో షేర్ చేసుకుంటే నేను వెళ్ళి అంతే. అది నేను ఒకవేళ ఎవరితోనైనా What is like నార్మల్గా కోప్పడుతూ మాట్లాడినా, అందంగా ఉన్నారని కాంప్లిమెంట్ ఇచ్చి ఏం చేసినా కూడా నేను వెళ్ళి చెప్తా. She used to do the same thing. మాకు అసలు ఆ లేయర్ ఎప్పుడు దెబ్బతినలే. ఆ ట్రాన్స్పరెన్సీ స్ట్రాంగ్ ఉండింది అనుకో, నాకు తన మీద అనుమానం రాదు, డౌట్ రాదు, ట్రస్ట్ రాదు, ఏం మిస్ అవ్వదు, అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈవెన్ మిగతావన్నీ ఉంటాయి.
అది లేక ఈరోజు చాలామంది ఏంటంటే భార్య కూడా చెప్పుకోలేకుండా ఎవడో ఊళ్ళో థర్డ్ పర్సన్ చెప్పడం ఎందుకండి.
అవును.
నేను నిన్నే అయ్యప్ప మూవీ అని ఒకటి ఉందండి మలయాళంలో, ఏదో చిన్న పాప వాళ్ళ నాన్న పాపం కొద్దిగా అప్పులు చేస్తుంటాడు, అయ్యప్ప స్వామి రిలేటెడ్ మూవీ.
ఓకే.
అంటే చిన్నప్పటి నుంచి ఆ పాపకు మైండ్లో ఏం చెప్పాడంటే అయ్యప్ప స్వామి మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం, ఆ మూవీ కాన్సెప్ట్ అది. దాంట్లో వాళ్ళ నాన్నగారు అంటే హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన అప్పులు చేసి కుటుంబాన్ని వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వచ్చి ఈరోజు వేలం పాటేస్తాం, వారం లోపల మీరు కట్టకపోతే వేలం పాటేస్తాం అని చెప్పేశారు. ఈయన రోజు ఇంటికి వచ్చి బాధపడుతున్నాడు. వాళ్ళ వైఫ్ వచ్చి ప్రతి క్షణం అడుగుతుంది, ఏమండి ఏమన్నా ప్రాబ్లం ఉందా చెప్పండి, నేనున్నాను, ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతుంటే ఎక్కడ చెప్తే నామోషి అనుకున్నాడో, ఎక్కడ చెప్తే ఏం బాధపడుతుంది, ఎక్కడ వెళ్ళకెందుకు ఈ బడ్డన్స్ అనుకున్నాడో తెలియదు, కానీ అది అలాగే గుండెల్లో పెట్టి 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 ఒకరోజు మితిమీరి ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు ఆ క్యారెక్టర్.
ఓకే.
ఇలాంటి రియాలిటీ ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి.
అవును, ఆ ట్రాన్స్పరెన్సీ లేక.
ఎవడికో చెప్పుకోవడం ఏంటి, రోడ్డు మీద ఎవడో మందు పోస్తే వాడికి చెప్తున్నాం, అర్థమైందా?
అవును.
వాడెవడో స్మోకింగ్ మేటు గ్లాస్ మేటు వీళ్ళకి చెప్తున్నావు. అసలు నీ సోల్మేట్ ఇంట్లో ఒకరు ఉన్నారు, వైఫ్కో హస్బెండ్కో షేర్ చేసుకోండి. అది ఫస్ట్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి.